Hello friends, welcome back to మా కలెక్షన్స్ అండి. టుడే బ్యూటిఫుల్ డోలా సిల్క్ అండి. చాలా మంచి స్టాక్, స్మాల్ మిస్టేక్స్తో, ఫ్రెష్ అయితే కాదు గుర్తుంచుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. బ్యూటిఫుల్ బ్లౌజ్ అండి. సారీ చాలా బాగుంది. అండ్ బ్లౌజు పళ్ళు ఇలా ఉంది. అదిరిపోయింది సారీ. దీని కాస్ట్ వచ్చేసి 330 రూపీస్ అండి. 330 రూపీస్. మూడు చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉందండి. మినిమం 3 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. అండ్ చాలా చాలా మంచి బ్లౌజ్, ప్యూర్ వీవింగ్ వచ్చింది. 339 rupees, sorry 439 rupees. And కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. పై వైపు వచ్చేసి ఇలా స్మాల్ బార్డర్ అండి. కింద వైపు వచ్చేసి పెద్ద బార్డరు. ఇంత మంచిగా ఉంది. Only 339, sorry 439 rupees. అంటే this is beautiful sorry అండి. మంచి బ్లూయిష్ సారీ, గ్యాప్ బార్డరు మనకి మొత్తం సిల్క్లో వచ్చేసింది. చాలా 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 బాగుంది క్వాలిటీ. కెమెరాలో కన్నా కూడా బయట వస్తుందండి సారీ. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. Beautiful blouse, this is beautiful blouse, beautiful pallu. ఇంత మంచి సారీ, సారీ క్వాలిటీ చాలా బాగుంది. 439 రూపీస్. నాలుగు గ్యాప్ బార్డరు, మొత్తం కూడా వీవింగ్. 439 రూపాయలు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. నెక్స్ట్ సారీ ఉందండి, అదిరిపోయింది. అండ్ కెమెరాలో కన్నా బయట మస్తుందండి ఫ్యాబ్రిక్, క్వాలిటీ చాలా బాగుంది. ఇది వచ్చేసి మీకు బాందిని సారీ అండి. బార్డర్ అయితే సూపర్గా ఉంది. బ్లౌజ్ అయితే ఈ విధంగా ఉంది. సారీ కలెక్షన్ అయితే అదిరిపోయింది. చాలా చాలా బాగుందండి. 339 రూపీస్ అండి. ఇది పళ్ళు. 300, సారీ 400, ఈ నాకు కాస్ట్ కన్ఫ్యూజ్ అవుతుంది. 439 రూపాయలు, 440, 440 రూపీస్. ప్యూర్ జకాట్ వచ్చింది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. చాలా సాఫ్ట్గా ఉంది. ఇది చేసినమ్మా. This beautiful black అండి. చాలా చాలా బాగుంది సారీ. చేసిన అది బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇది సేమ్ సారీస్ 2 అవైలబుల్లో ఉన్నాయండి. దీని కాస్ట్ కూడా మీకు 340 రూపీస్, 340 రూపాయలు. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. It's beautiful beautiful sari. Quality అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా మనకి డోలా సిల్క్ వచ్చాయి. కెమెరాలో కూడా బయట చాలా బాగున్నాయి. This is beautiful blouse. ఖతర్నాక్ ఉన్నాయండి సారీస్. చాలా చాలా బాగుంది సారీ. దీని కాస్ట్ వచ్చేసి మీకు 340 రూపీస్, 440 రూపీస్, 440 రూపాయలు. This is beautiful and beautiful sari అండి. కెమెరాలో కన్నా కూడా బయట చాలా బాగుంది సారీ. అదిరిపోయింది కలెక్షన్ అనేది. బ్యూటిఫుల్ బ్లౌజ్, బ్యూటిఫుల్ పళ్ళు, చాలా చాలా బాగుందండి. క్వాలిటీ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా సూపర్గా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి మీకు జస్ట్ ఓన్లీ 440 రూపీస్ అండి, 440 రూపాయలు.
నెక్స్ట్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. అందమైన పర్పుల్ కలరు సూపర్గా ఉంది. అండ్ ఇప్పుడు ఫుల్ మార్కెట్లో ట్రెండ్ అవుతుందండి. కొంచెం కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. లేట్ అయితే మాత్రం స్టాక్ అవైలబిలిటీలో లేదు. This is blouse. ఇది పళ్ళు. ఓన్లీ 440 రూపాయలండి. సారీ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. కెమెరా లేకుండా బయట చాలా బాగుంది. సో బ్యూటిఫుల్ టమాటా పింక్ అండి. టమాటా పింక్ అంటే మరీ టమాటాలా ఉండదు కానీ పింకే. క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అంతా కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ చూసారా ఎంత బాగుందో. This is beautiful sari and అదిరిపోయే కలెక్షన్. ఓన్లీ 440 రూపీస్ అండి, 440 రూపాయలు. బ్లౌజ్ కూడా బాగుంది. డైలీ వేర్కి చాలా కంఫర్ట్గా ఉంటుందండి కట్టుకోవడానికి. This is beautiful, beautiful అంటే బ్యూటిఫుల్ గ్రీన్ అండి. మంచి గ్రీన్. బ్లౌజ్ సూపర్గా ఉంది. క్వాలిటీ ఫ్రంట్ కూడా మనకి చాలా హై లుక్ ఉంది. క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంది. ఇంత మంచి సారీ వచ్చి 440 రూపీస్ అండి, 440 రూపాయలు అవైలబుల్ ఉంది. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. అసలు ఈ సారీ అయితే ఎక్సలెంట్గా ఉందండి. చాలా బాగున్నాయి సారీస్. బ్లౌజ్ ఇది. సారీ ఎంత బాగుంది చూసారా. ఇది పళ్ళు. సారీ సూపర్ సూపర్గా ఉంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి సారీ. 440 రూపీస్, 440 రూపాయలు దొరుకుతుంది మీకు. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. Beautiful and pink and blue combination అండి. చాలా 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 బాగుంది. అండ్ కెమెరా లెక్కన కూడా బయట చాలా బాగుంది. అండ్ అదిరిపోయే కలెక్షన్ అండి. చాలా అసలు ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ అనమాట. This is blouse. ఇది పళ్ళు. ఇది సారీ ఎంత బాగుంది చూసారు. క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఓన్లీ 440 రూపీస్ అండి. ప్యూర్ డోలా సిల్క్. పటోలానే డోలా సిల్క్ అని చాలామంది అమ్ముతున్నారండి. This is beautiful sari. ఇది బ్లౌజ్. సారీ సూపర్గా ఉంది. మంచి కలర్ అండి. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంది. 440 రూపాయలు. ఏవైనా 3 సారీస్ కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నామండి. దయచేసి ఎవరు ఫ్రీ షిప్పింగ్ అడగద్దు. వీటి వల్ల వచ్చే పైసలు అయితే చాలా తక్కువ అండి. దయచేసి బార్గెనింగ్ చేయొద్దు ఇది. నెక్స్ట్ సారీ సూపర్గా ఉందండి. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, బ్యూటిఫుల్ పళ్ళు, బ్యూటిఫుల్ సారీ. మొత్తం కూడా సారీ మనకి డిఫరెంట్ టైప్ అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. మొత్తం కూడా గ్యాప్ బార్డర్ అద్దరిపోయింది. 440 రూపీస్, 440 రూపాయలు. This beautiful అండి, బ్యూటిఫుల్ సారీ అండి. కెమెరాల కన్నా కూడా బయట చాలా బాగుంది.
బ్యూటిఫుల్ బ్లౌజ్, క్వాలిటీ ఉందండి ఇది. అసలు ఎంత బాగుందో, కొత్త మోడల్ అండి, న్యూ ట్రెండ్, నయా ట్రెండ్. బ్యూటిఫుల్ పళ్ళు, సారీ సూపర్గా ఉంది. చెక్స్ పైన గో డిజైన్ ఉంటుంది, చాలా బాగుంది. 440 రూపీస్ అండి, 440 రూపాయలు. ఇందులో బ్లౌజ్ అయితే అవైలబుల్ లేదండి. బ్లౌజ్ లేనందున ఇది 299 రూపీస్ అండి, 299 రూపాయలు. లాంగ్ ఫ్రాక్ లెహంగా తిరగని చాలా బాగుంటుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉందన్నమాట. This beautiful sorry అండి. ఇది 399 రూపాయలు. గ్యాప్ బార్డర్ చాలా బాగుంది. కలర్ కానీ ఇంగ్లీష్ కలర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. 399 రూపాయలు మాత్రమేనండి. కావాల్సిన త్వరగా respond. This is beautiful sari అండి, చాలా చాలా బాగుంది. ఇది పక్కకు పెట్టాం, తమ్నేల్ పిక్ పెడదాం. బ్యూటిఫుల్ బ్లౌజ్, సారీ సూపర్గా ఉందండి. పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది, చాలా చాలా బాగుంది. Cost very very reasonable price, 440 rupees, 440 రూపాయలు. This is beautiful sari అండి. కెమెరా కన్నా కూడా బయట చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, సారీ సూపర్ అంటే సూపర్గా ఉంది. సారీ కాస్ట్ వచ్చేసి మీకు 399 రూపీస్ అండి. ఇది మిస్ప్రింట్ వచ్చింది, లాంగ్ ఫ్రాక్ పర్పస్గా ఉండి చూసుకోండి. 399 రూపీస్. This beautiful Kasturi pink అండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ కస్తూరి పింక్ బ్లౌజ్ సూపర్గా ఉందండి. చాలా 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 బాగుంది. రీజనబుల్ ప్రైస్ 399 రూపీస్, 399 రూపాయలు. ఈ సారీ అయితే ఎంత బాగుందోనండి, కెమెరాలో కన్నా కూడా బయట వస్తుంది సారీ. దీని కాస్ట్ మీకు 440 రూపీస్ అండి, 440 రూపాయలు. ఆపోజిట్ బార్డర్ బ్లౌజ్ సూపర్గా ఉంది, 440 రూపాయలు మాత్రమే. బ్యూటిఫుల్ బార్డర్, సారీ అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంది. 440 రూపీస్. It's beautiful sari అండి, 399 రూపీస్, 399 రూపాయలు దొరుకుతుంది. ఈ బ్లౌజు 399 రూపీస్ ఓన్లీ అండి. 399 rupees. It's beautiful sky blue combination అండి. సారీ డిఫరెంట్గా ఉంది, ఎందుకు ఇలా బాగా నచ్చుద్దండి అందరికీ బాగా. కలర్ కాంబినేషన్ అదిరిపోయింది అనమాట. బ్లౌజ్ సూపర్ బ్లౌజ్ ఇచ్చారు.
ఎంత బాగుంది చూసారా? ఇంత మంచి సారీ వచ్చేసి మీకు ₹399 అవైలబుల్ ఉందండి. ఎనీ త్రీ ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. Beautiful blue and pink combination. పళ్ళులో మిస్ప్రింట్ బాగుందండి. బ్లౌజ్ అయితే మంచిగా ఉంది. ఈ పళ్ళులో మిస్ప్రింట్ ఉంది. యాక్చువల్లీ బ్యాక్ పెట్టుకుంటే వెళ్ళిపోతుంది. ₹390 అండి. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. బ్యూటిఫుల్ కస్తూరి పింక్ అండి. కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది ఇందాక దానికన్నా. బ్లౌజ్ సూపర్గా ఉంది. ₹440 అండి, ₹440. సారీ చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ యాష్ కలర్ అండి. బ్లౌజ్ అయితే సూపర్గా ఉందండి. అండ్ కెమెరా ఎలా కన్నా కూడా బయట మస్తుంది సారీ. దీని కాస్ట్ వచ్చేసి మీకు ₹399 అండి, ₹399 అవైలబుల్ ఉంది. It's beautiful yellow అండి, మంచి ఎల్లో. పై వైపు స్మాల్ బార్డర్. మనకి ప్యూర్ కంచిపట్టు లుక్లో ఉంటుంది ఉంటాయండి ఈ సారీస్. డోలా సిల్క్లో నెంబర్ వన్ బ్రాండు, సూపర్గా ఉంది. బ్యూటిఫుల్ పళ్ళు. ఇంత మంచి సారీ వచ్చేసి మీకు ₹440, ₹440. మంచి షేడ్ అండి, చాలా బాగుంది, సూపర్గా ఉంది బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా సూపర్గా ఉందండి. ఈ సారీ కలర్ చాలా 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 బాగుంది. ₹440 అండి, ₹440. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ అండి. కెమెరాల కన్నా బయట చాలా బాగుంది. This is blouse. Sari మస్తు ఉందండి. చిన్న మిస్ప్రింట్ వచ్చింది అంతే. సారీ సూపర్గా ఉంది. ₹399, ₹399 అవైలబుల్ ఉంది. కావాల్సిన త్వరగా రెస్పాండ్ అవ్వండి. బ్యూటిఫుల్ సారీ అండి, బ్లౌజ్లెస్ సారీ. సారీ అయితే సూపర్గా ఉంది. ₹299 అండి, ₹299 అవైలబుల్ ఉంది. This is beautiful single colour అండి. కెమెరాల కన్నా కూడా బయట వస్తుందండి సారీ. చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, బ్యూటిఫుల్ పళ్ళు. సారీ సూపర్గా ఉంది. ₹399. ఏవైనా మూడు కొన్న వాళ్ళకి ఫ్రీ షిప్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఈ సారీ అయితే హైలైట్ ఉందండి. కొత్త డిజైను, చాలా చాలా బాగుంది. బ్యూటిఫుల్ బ్లౌజ్, బ్యూటిఫుల్ పళ్ళు. సారీ సూపర్గా ఉందండి. ₹440, ₹440.
ఈ సారీ అయితే మంచి రా సిల్క్ ఐటమ్ అండి. చాలా బ్రాండెడ్ సారీ కల మనకి పోచంపల్లి సారీ. బ్లౌజ్ లేదు అయినా సరే టస్సర్ సిల్క్ అండి. 399 రూపీస్ అండి. 399 రూపాయలు అవైలబుల్ ఉంది. బ్లౌజ్ అయితే అవైలబుల్ లేదు. పల్లు అయితే చాలా బాగుంది. జస్ట్ సారీ అయితే అస్సం అనమాట, మస్తుంది. బ్యూటిఫుల్ అండి, బ్యూటిఫుల్గా ఉందండి క్వాలిటీ. కెమెరాలో కన్నా కూడా బయట వస్తుంది. మీకు బయట అయితే ఇంత మంచి సారీ దొరకనే దొరకదు. ఇంత మంచి సారీ మీకు 440 రూపీస్ ఓన్లీ అండి. 440 రూపాయలు. సారీ సూపర్గా ఉంది. ఉంటాం ఇది. This is beautiful sorry అండి. బ్యూటిఫుల్ ఉంది సారీ, చాలా చాలా బాగుంది. మీకు cost very very reasonable price, 399 rupees. దీనికి కూడా బ్లౌజ్ ఉండదండి. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రిప్షన్ అయితే మర్చిపోవద్దు. మంచి మంచి సారీస్ గివ్‌అవేలో పొందండి.